వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలోని తై బజార్ వేలం మంగళవారం special officer M P D O Maloth Shankar Naik ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శంకర్ నాయక్ మాట్లాడుతూ తై బజార్ టెండర్ కమ్ వేలం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పది లక్షల ఒక వెయ్యి రెండు వందల రూపాయలకు నర్సంపేటకు చెందిన సింకేసి మహేందర్ దక్కించుకున్నట్లు తెలిపారు. షాపింగ్ కాంప్లెక్స్ ఇరవై రూములకు గాను పదమూడు రూములకు వేలమైనట్లు, ఏడు రూములకు వేలం కాకపోవడంతో మరొక రోజు టెండర్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ పాక శ్రీనివాస్, కార్యదర్శి రఘు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇంతకుముందు
ఈరోజు మన పర్వతగిరి గ్రామ పంచాయతీలో అంగడి వేలంపాట అంటే టెండర్ కమ్ బహిరంగ వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను నిర్వహించడం జరిగింది. అంటే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అంగడి పది లక్షల ఒక వెయ్యి రెండు వందల రూపాయలకు గాను సంకినేని మహేందర్ నర్సంపేట వాస్తవ్యులు ఇతనికి అంగడి వేలంపాట చేజిక్కోవడం జరిగింది. అతను రెండవ అతను మేరుగు విజయ్ కుమార్ నెక్కొండ, అతను
తొమ్మిది నలభై తొమ్మిది లక్షల
తొమ్మిది లక్షల నలభై వేలకు. కాబట్టి ఫస్ట్ పది లక్షల ఒక వెయ్యి రెండు వందల విజయ్ కుమార్ గాను సంకినేని మహేందర్కు అంగడి వేలంపాట
చేద్దాం.
చేబారు చేయడం జరిగింది. అట్లాగే షాపింగ్ కాంప్లెక్స్ మన పర్వతగిరిలో మొత్తం ఇరవై రూములకు గాను
పదమూడు.
పదమూడు రూములు ఆల్రెడీ ఇప్పుడు మనం అప్సెట్ ప్రైస్ నిర్ణయించిన రేటుకు ఆ ప్రైస్ రావడం జరిగింది. కాబట్టి ఈ రూములు కేటాయించడం జరిగింది వారికి. ఆ తర్వాత ఇంకా ఏడు రూములు ఇంకా పాటలు ఎవరు పాలు పార్టిసిపేట్ కాలేదు, వాళ్ళు పాల్గొనలేదు. ఇవి కూడా మళ్ళీ ఒక తిరిగి ఒక డేట్ నిర్ణయించడం జరుగుతుంది. ఆ డేట్ ప్రకారంగా మళ్ళీ వారికి కూడా మళ్ళీ ఒకరోజు ఇదే గ్రామ పంచాయతీ సమావేశం హాల్లో మళ్ళీ వేలంపాట కమ్ టెండరు నిర్వహించడం జరుగుతుంది. ఇటు ఈ అంగడి వేలంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో చేసినటువంటి పార్టిసిపేట్ అయినటువంటి అందరికీ మరియు మా ఎంపీఓ గారికి, అలాగే పంచాయతీ సెక్రటరీ గారికి, మరియు గ్రామ పంచాయతీ సిబ్బందికి, మరియు గ్రామం నుంచి పార్టిసిపేట్ అయిన అందరికీ, అలాగే వివిధ మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.